ముఖ్యంగా నిన్న మనం మాట్లాడుకున్న దాంట్లో హైలైట్ పాయింట్ ఏమంటే, రెండు ఉండాలి, ధ్యానం ఉండాలి, దానం ఉండాలి. ధ్యానం వలన మనకు ఎరుక వస్తుంది. ఎరుక వల్ల పాఠాలు తొందరగా నేర్చుకుంటాము, తప్పులు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయము. అలాగే దానం చేయడం వలన మన పాపకర్మ న్యూట్రల్ అయిపోతుంది. మనం ఒక అకౌంట్ పుణ్యం చేస్తే ఒక అకౌంట్ పాపము క్లియర్ అవుతుంది. మనం రవ్వంత పుణ్యం చేస్తే రవ్వంత పాపం పోతుంది. ఏదైనా కర్మ పోవాలన్నా రెండు పాయింట్లు, ధ్యానము ఉండాలి, దానము ఉండాలి. ధ్యానం వలన, శక్తి వలన మనము పాఠాలు తొందరగా నేర్చుకుంటాము. దానం వలన మనం ఇతరులకు ఇచ్చిన ఇబ్బంది, ఛాలెంజ్ అన్నది, ఆ సఫరింగ్ ఇతరులు మనం మనం ఇతరులకు కలిగించిన ఆ దుఃఖము, కష్టము అన్నది మనం పుణ్యం చేయడం వల్ల పోతుంది. పా ధ్యానం వల్ల పాఠం తొందరగా నేర్చుకుంటాము. పుణ్యం వల్ల చేసిన పాపము అకౌంట్ క్లియర్ అయిపోతుంది, కడిగేసుకుంటాం పూర్తిగా అని నేను తెలుసుకున్నాం. సో మరి అందులో మరి అక్కడ క్వశ్చన్స్ అడిగారు. సో ఒక చక్కటి సింపుల్ క్వశ్చన్ ఏంటంటే, సో పుణ్యం మీరు పుణ్యం చేసుకోవాలి, జ్ఞానం ఉండాలి అని చెప్తున్నారు కదా, పాపం చేసినా జన్మ తీసుకోవాల్సిందే, పుణ్యాలు చేసుకున్నా జన్మ తీసుకోవాల్సిందే. మరి అది ఎలా కొంచెం క్లారిటీ ఇవ్వండి. ఇప్పుడు మన అకౌంట్ లో పుణ్యం ఉంది అంటే మళ్ళీ మనం ఆ దానికోసం కూడా మనం జన్మ తీసుకోవాలా ఎట్లా అని అడిగారనమాట సార్ని. పాపం ఉంటే జన్మ, పాపం అకౌంట్ ఉంది, దానికోసం జన్మలు తీసుకుంటాం, క్లియర్ చేసుకుంటాం. పుణ్యం అకౌంట్ లో ఉందన్నా మళ్ళీ మనం జన్మలు తీసుకోవాలి, అకౌంట్ క్లియర్ చేసుకోవాలి అని పుణ్యం చేసుకుంటూ వెళ్ళినా కూడా మళ్ళీ జన్మలు తీసుకోవాలి కదా అని ప్రశ్న. ఇక్కడ జాగ్రత్తగా గమనిద్దాం. పాపం చేసుకుంటే పాపాలు సఫర్ అవ్వడానికి జన్మలు తీసుకుంటూ ఉంటాం. పుణ్యాలు చేస్తుంటే పుణ్యాలు అనుభవించడానికి కూడా, ఆ భోగాలు అనుభవించడానికి కూడా జన్మలు తీసుకుంటూ ఉండాల్సిందేనా? జన్మ పుణ్యం చేస్తున్నా మనం మళ్ళీ జన్మలు తీసుకోవాలి తీసుకోవాల్సిందే కదా అని అడిగారనమాట.
సో ఇక్కడ సార్ స్టేజెస్ ఉన్నాయి పుణ్యంలో అని చెప్పారు. అదేంటంటే ఫస్ట్ స్టేజ్లో మనం చెడు చేస్తున్నాము అని తెలుసుకుని ఆ చెడుని ఆపేయడం. అంటే సపోజ్ నాన్ వెజ్ తినడం చెడు అని తెలుసుకుంటాము, మాంసం తినడము చెడు అని తెలుసుకుంటాము, ఆ చెడు చేయడం ఆపేస్తాము. మాంసం మానేసి శాకాహారంలోకి రావడము మంచి పని చేయడం. ఏదైనా చెడు ఒకరికి హాని చేస్తుంటాము. సపోజ్ ఒక ఆమ్, ఓ, ఏదైనా వేరే వాళ్ళది తీసుకుంటూ ఉంటాము, వేరే వాళ్ళు తెలియకుండా దొంగతనం చేస్తూ ఉంటాము, అది తప్పు అని తెలుస్తుంది. అప్పుడు ఓ ఇలా చేయకూడదు, నా దగ్గర ఉన్నది వేరే వాళ్ళకి ఇవ్వాలి అంతే కానీ నేను ఇతరులది దొంగతనంగా లాక్కోకూడదు అనేది తెలుసుకుంటాం. మనం మంచి చేస్తాం. ఇది ఫస్ట్ స్టేజ్. తప్పు చేస్తున్నామని తెలుసుకుంటాము, ఏదైనా ఆ, ఇంకా దానికి అగేన్స్ట్ గా మంచి చేస్తాం. రెండో స్టేజ్ లో అరే నేను ఇంత తప్పు చేశాను అని మన గతం అంతా అర్థం చేసుకుంటాం. అరే నేను ఇంత మోసం, దగ, కుట్రలు ఇవన్నీ చేశాను అని రియలైజ్ అవుతాం. ఒక వాల్మీకి రియలైజ్ అయినట్టు. అంటే బాగా చెడు కర్మ చేసింటాము, మరి ఇంత తప్పు చేశాను అని రియలైజ్ అయ్యి ప- ప- ప్రాయశ్చిత్తం చేస్తాం. అరే మంచి పని చే- చేయాలి అని. ఫస్ట్ దేమో చెడు చేస్తున్నాము అని గుర్తించి దాన్ని ఆపేసి ఆపేస్తాము. రెండోది అరే మనం ఇంత చెడు చేశాము, ఇన్ని మోసాలు దగాలు చేశాము, అరే మన మీద మనకే అసహ్యం పుడుతుంది, రియలైజ్ అవుతాం, పశ్చాత్తాపడతాం. పశ్చాత్తాపడి ప్రా- ఇంకా దానికి ప్రాయశ్చిత్తంగా ఏదైనా మంచి చెయ్యాలి అని అనుకుంటాం. ఫస్ట్ స్టేజ్ లో ఏమో చెడు చేస్తున్నామని గుర్తిస్తాము, అరే ఇంత చెడు చేశాను కదా అని సెకండ్ దాంట్లో గుర్తించి ఏదైనా మం- మంచి చెయ్యాలి, దీనికి దీనికి తిరుగుగా నేను మంచి ప్రాయశ్చిత్తం ఏదైనా చెయ్యాలి, నాకు ప్రాయశ్చిత్తం కావాలి, దీనికి చెల్లుబాటు చేసుకోవాలి అని అనుకుంటాం. ఇంకా మూడో స్టేజ్ లో ఏమంటే నేను చెయ్యట్లేదు. ఫస్ట్ టూ స్టేజ్ లో నేను మంచి చెయ్యాలి అని అనుకుంటున్నాము. మూడో స్టేజ్ వచ్చేసరికి నేను చెయ్యట్లేదు, నా ద్వారా జరుగుతా ఉంది. ఎప్పుడైతే నేను చెయ్యట్లేదు, పుణ్యకర్మల్ని నేను చెయ్యట్లేదు, నా ద్వారా జరుగుతా ఉంది అని సాక్షిభూతంగా చేస్తామో అప్పుడు ఇంకా మనము ఆ అక్కడ న్యూ- ఆ, అక్కడ న్యూట్రల్ అయిపోతుంది, జీరో అయిపోతుంది. సార్ ఏమన్నారంటే నేను చెయ్యట్లేదు, నా ద్వారా సాక్షిభూతంగా జరుగుతా ఉంది.
సో మంచి జ- మంచి ప- పనులు చేసినా చెడు కర్మలు చేసినా మనము జన్మలు తీసుకోవాల్సిందే. అదే మనం ఎప్పుడైతే సాక్షిభూతంగా చేస్తామో, నేను నాది అన్నది నిమిత్తం, ఆ నేను నిమిత్త మాత్రము అని తెలుసుకుని చేస్తాము. నేను చెయ్యట్లేదు, నా ద్వారా చేయబడుతోంది అని మనం ఎప్పుడు తెలుసుకుంటామో, ఎప్పుడైతే నేను నాది అనేది లేకుండా ఉంటుందో అప్పుడు జన్మలు ఉండవు. అది ఆఖరి జన్మ. సో ఇందాక క్వశ్చన్ ఏంటి? పుణ్యం చేసుకున్న జన్మలు తీసుకోవాల్సిందే కదా అంటే, ఆ పుణ్యము నేను నాది నేను చేస్తున్నాను అనుకుంటూ చేస్తుంటే మనకు మళ్ళీ జన్మలు రిపీట్ అవుతాయి. అదే నేను నాది అనేది లేకుండా మనం పుణ్యం చేస్తే మనకు జన్మలు రిపీట్ అవ్వవు. అదే ఆఖరి జన్మ, అదే ఫ్రీడమ్ స్టేట్. సో నేను నాది అనేది లేనప్పుడే ఆఖరి జన్మ. సో ఎప్పుడైతే నేను నాది అనేది లేకుండా చేస్తామో అప్పుడు కర్మ ప్రక్షాళన జరుగుతుంది. అదే ఆఖరి జన్మ అవుతుంది. అది అంత సులువు కాదు. అలా కొన్ని జన్మలు పడతాయి. మనకు థియరిటికల్ గా తెలుసు, నేను అని భావన లేకుండా చేయాలి, నాది అని భావన లేకుండా చేయాలి. కానీ దాన్ని ప్రాక్టికల్ గా అలా చేయాలని, జీవించాలన్నా, ప్రాక్టికల్ గా దాని ఆ స్థితిని నేను నాది అనే భావన లేకుండా ఉండాలన్నా మనము ఎంతో పుణ్యకర్మ చేసి ఉండాలి. మనం ఎంతో పుణ్యకర్మ చేసి ఉంటేనే నేను నాది అని వదులుకునే స్థితి మనకు వస్తుంది అని సార్ చెప్పారు. అందుకే ధ్యానము దానము మనం ఎన్నో జన్మలుగా ఇవి రెండు చేస్తూ ఉంటే, ధ్యానం చేయడం, దానం చేయడం, ఇవి రెండు మనం చేస్తూ ఉంటే లాస్ట్ స్టేజ్కి మనం రీచ్ అవుతాము. అక్కడ నేను నాది అనేది ఉండదు. అది మన లాస్ట్ జన్మ అవుతుంది. సో పుణ్యకర్మలు చేసినా మనకు అంటుకోకూడదంటే నేను నాది అనే భావన లేకుండా చేయాలి. అది ఎలా సాధ్యము అంటే ధ్యానము దానము మనము రెండు చేస్తూ ఉంటే నేను నాది అనేది లేకుండా మనము చేస్తాము. సో ఇంకో ప్రశ్న, బుద్ధి కర్మానుసారిణి అంటారు కదా. మనము ఇప్పుడు చెప్పారు మంచి చేయాలని అనుకు చేయాలనుకుంటాము, కానీ బుద్ధి లెక్కలేస్తది, నాకేంటి లాభము, నేను ఎందుకు చేయాలి, నేను మంచి మామూలుగా ఒక వ్యక్తికి మంచి చేయని చెప్తే ఇలా బుద్ధి లెక్కలేస్తుంది, నేను ఎందుకు చేయాలి, నాకేంటి లాభం, మంచి చేస్తే నాకేంటి లాభం, ఇలా ఆలోచిస్తుంటారు. సో ఇది ఎవరు క్యాలిక్యులేట్ చేస్తున్నారు? నాకేంటి లాభం, మంచి చేయంటే నాకేంటి లాభం అని ఎవరు క్యాలిక్యులేట్ చేస్తారు? ఎవరు లెక్కలేస్తారు? మనసా బుద్ధ? సో సో మనసు అనే దానికి అర్థం ఏంటి అంటే, ఏదైతే ఎప్పుడు అలజడిగా ఉంటుందో, ఆ సముద్రంలోని అలల్లాగా ఎలా అలలు ఎలా తిరుగుతూ ఉంటాయో మనసు అనేది కూడా అలాగే తిరుగుతూ ఉంటుంది. అది ఒక పాయింట్ దగ్గర ఉండదు. ఓ ఒకసారి మంచి ఆలోచిస్తుంది, ఒకసారి చెడు ఆలోచిస్తుంది. మనల్ని గమనించుకున్న ఎనర్జీ బాగా ఉన్నప్పుడు మంచిగా ఆలోచిస్తాం. అదే ఎనర్జీ డౌన్ అయిన తర్వాత మళ్ళీ చెడ్డగా ఆలోచిస్తాం, నెగటివ్ షేడ్ లోనే ఆలోచిస్తాం. సో మనసు అనేది వేవ్ అవుతూ ఉంటుంది, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, స్థిరంగా ఉండదు. మైండ్ ఎనర్జీ కన్నా, మనసు యొక్క శక్తి కన్నా ఆత్మ యొక్క శక్తి గొప్పది. ఎన్నో జన్మల అనుభవాల సారమే బుద్ధి. ఒక్కొక్కసారి బుద్ధి కంప్లీట్ గా కరెక్ట్ ఉండదు. మన అనుభవాల బట్టి మనకు ఏదో జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానము మనం సరైంది సరైనదైన జ్ఞానం అవ్వచ్చు, సరికాని జ్ఞానం కావచ్చు. మనము రాంగ్గా అర్థం చేసుకుని అంటే అది రాంగ్ జ్ఞానం అవుతుంది. ఒక అనుభవం వచ్చి ఉంటుంది. ఉదాహరణకి మనము ఆ మన బుద్ధి ద్వారా ఒకరిని రాంగ్గా అర్థం చేసుకుని ఉంటాం. అది సరైన అర్థ అర్థం కావచ్చు, సరికాని అర్థం కావచ్చు. ఇప్పుడు దీనికి ఉదాహరణగా సార్ ఏం చెప్పారంటే, మనం ఇద్దరికి అప్పులు ఇచ్చాం, రెండు ఇచ్చిన రెండు అప్పులు తిరిగి రాలేదు. అప్పుడు బుద్ధి ఏమనుకుంటుంది, ఓ ఇతరులకి అప్పులు ఇవ్వకూడదు, డబ్బులు తిరిగి రావు అని అనుకుంటుంది. అనుభవాన్ని ఆ, అనుభవాన్ని బట్టి ఒక జ్ఞానం వచ్చింది, కానీ అది ఆ జ్ఞానం సరైంది కావచ్చు, సరికానిది కావచ్చు. సో అప్పుడు ఇక్కడ జ్ఞానం ఏంటి, అప్పులు ఇస్తే తిరిగి రావు అని అనుకునింది. కానీ అది వందకు వంద శాతం నిజం కాదు, పరిపూర్ణం కాదు. వస్తే తిరిగి వస్తుంది, తిరిగి రాకుండాను ఉంటుంది. తిరిగి రాదు అని మనం అనుకోవడము అది సగం knowledge, half knowledge, complete knowledge కాదు. సో అది మిడిమిడి జ్ఞానం ఉంటుంది, అది అపాయకరం. సో మనకు తెలిసిన మనం మరి ఇట్లా ఏం చేయాలి? అనుభవం ద్వారా జ్ఞానం వస్తుంది, బుద్ధి కర్మ అనుసారిణి అని చెప్తున్నారు. అనుభవం ద్వారా జ్ఞానం వస్తుంది, ఓకే. కానీ మన జ్ఞానం మిడిమిడి జ్ఞానం అయితే ఏం చేయాలి అంటే ఒక రెఫరెన్స్ పాయింట్ పెట్టుకోవాలి. ఒక పత్రిసార్ లాంటి జ్ఞాని మాటలు పెట్టుకోవాలి. జ్ఞాని ఈ సందర్భంలో ఏం చెప్తాడు, ఒక బ్రహ్మజ్ఞాని మనకు ఏం సజెస్ట్ చేస్తాడు, ఇలాంటి సందర్భంలో ఏం పాయింట్ చెప్తాడు. సో దాన్ని రెఫరెన్స్ గా పెట్టుకుని మన జ్ఞానాన్ని మనం చెక్ చేసుకోవాలి. మనం అనుకుంటున్నది కరెక్టా?
సో కర్మను బట్టి బుద్ధి ఉంటుంది. కానీ నేను ఎదగాలి. ఎదగడం అంటే ఇక్కడ ఏమి, నేను ఎదగడము, సంతోషంగా ఉండడము, మూడు పువ్వులు ఆరు కాయలాగా జీవితం ఉండడం. ఎదగడం అంటే మనం సంతోషంగా ఉండడం, బాహ్య పరిస్థితులకు కాకుండా మనం లో నుంచి సంతోషంగా ఉండడం. మనం సంతోషంగా ఉండాలి అన్నా, మనకు మనం సంతోషంగా ఉండాలంటే మనకు రైట్ రాంగ్ ఎవరైనా చెప్పాలి. మనకి ఎవరు చెప్తారు? మన ఆత్మే చెబుతుంది. అందుకు ధ్యానం చాలా ముఖ్యమైంది. మనల్ని మనల్ని ధ్యానము సరైన మార్గంలో ఉంచుతుంది. మనం ధ్యానం చేస్తుంటే సరైంది ఏంటి, సరికానిది ఏంటి మనకు తెలుస్తుంది. సో ఇంకా మంచి ప్రశ్నలు ఉన్నాయి, మనం నెక్స్ట్ తెలుసుకుందాము. మరి అంతకు ముందు ఆ ఒక మూడు ఫోన్లో మెసేజ్లు చూశాను, అవి బాగున్నాయి. ఒకసారి చెప్పుకునేసి మనం ఎండ్ చేసుకుందాం. సో మీరు స్క్రీన్ వైపు చూస్తే ఆ ఫోటోలు కనిపిస్తాయి. సో మీరు స్క్రీన్ వైపు చూస్తూ ఉంటే మీకు ఈ ఫోటో కనిపిస్తుంది. ఈ ఫోటో ఏం చెప్తుందంటే, సో మీకు ఏ విషయం అయితే ట్రిగ్గర్ చేస్తా ఉందో అది మీకు ఏదో నేర్పించడానికి వచ్చింది. ఇక్కడ ట్రిగ్గర్ అంటే మనకి ప్రేరేపించడం. సపోజ్ మనకు ఒక విషయం చూస్తే కోపం వస్తుంది, చిరాకు వస్తుంది. ఒకరి పట్ల మనకి ఒకరు ఒక పని చేస్తే మనకు కోపం వస్తా ఉంది అంటే అక్కడ మనకి ఆ ఆ కోపమే మనకు అక్కడ నేర్పిస్తా ఉంది. మనం అక్కడ ఇంకేదో మార్చుకోవాలి, అక్కడ ఇంకేదో హీల్ చేసుకోవాలి. మనకు ఏదైనా విషయంలో కోపం వచ్చినా, చిరాకు వచ్చినా, అసహనం వచ్చినా, దుఃఖం వచ్చినా, టెన్షన్ వచ్చినా అంటే ఇక్కడ ఏంటి అంటే అక్కడ మనం ఇంకా నయం చేసుకోవాలి, మార్చుకోవాలి అని. ఈరోజు మనకి ఇంకా జూమ్ చేసుకుని ఇంటి కిచెన్కి వెళ్తాం, టైం అయిందని టెన్షన్ పడుతున్నాం అంటే ఇక్కడ ఆ టెన్షనే మనకు టీచర్. అంటే అక్కడ ఆ టెన్షన్ ని మనము నయం చేసుకోవాలి. టెన్షన్ లో మనం అనవసరంగా మాట్లాడుతున్నాం, అదొక టీచర్. ఓ మనం ఆ టెన్షన్ లో ఏమేమో మాట్లాడేస్తున్నాం, దాన్ని మనం నయం చేసుకోవాలి.
దుఃఖపడుతున్నాం, మాటలు అనేస్తున్నాం, కోపం వస్తోంది, ఒకరిని చూస్తే కోపం వస్తా ఉంది, కంప్లైంట్లు వస్తున్నాయి. అది మనకి టీచర్, అది మనం హీల్ చేసుకోవాలి. సో ఇదొకటి పాయింట్. ఇంకొక పాయింట్ ఏమంటే, మనము బయట ప్రపంచాన్ని చూస్తుంటాము, దాన్ని మనం లోపలికి తీసుకోకూడదు, సాక్షిగా చూడాలి. సో ఈ బొమ్మ చూస్తే ఆ ఒక ఫస్ట్ వ్యక్తి ఏమో ఊరికే బయట ఉండే అన్నిటినీ సాక్షిగా చూస్తున్నాడు, ఊరికే చూస్తున్నాడు, ఆనందంగా ఉన్నాడు. అదే మనం లోపల తీసుకున్నాం అనుకోండి, అరే ఎదుటి వాళ్ళ దుఃఖం లోపల తీసుకున్నాం, వాళ్ళ అన్నాలని మనం ఫీల్ అయినాము, ఆ టెన్షన్లు కోపాలు అన్ని మనం లోపలికి రియాక్ట్ అయిపోతే మనం దుఃఖంగా ఉండాల్సి ఉంటుంది. ఒక జ్ఞాని ఎట్లుంటాడు అంటే సాక్షిగా ఉంటాడు, బయట దాన్ని ఊరికే చూస్తాడు అంతే, దాన్ని ఫీల్ అయిపోడు. సో పత్రి సార్ని ఒకసారి ఇలా ఒక జూమ్ సెషన్ లో ఒక మేడం అడిగింది సార్ని, సార్ నా చుట్టుపక్కల నాన్ వెజ్ ఎక్కువ తింటున్నారు సార్, ఆమె ఫారిన్ కంట్రీలో ఉంటుంది, ఆ చాలా బాధగా ఉంది, ఏడుపు వస్తుంది, ఆ అది చూసి ఆమెకు బాగా దుఃఖంగా ఉంది. సో సార్ అన్నారు, మనం దాన్ని సాక్షిగా చూడాలి మేడం, మనం దాన్ని సీరియస్ గా తీసుకోకూడదు, మన లోపలికి తీసుకోకూడదు, మనం సాక్షిగా చూడాలి. దానికోసం మనం ప్రయత్నం చేస్తున్నాం కదా, అందరికీ అవేర్నెస్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం, మన పని మనం చేస్తున్నాం, దాన్ని లోపలికి తీసుకుని మనం దుఃఖపడకూడదు, దాన్ని బయట నుంచే చూడాలి అని సార్ చెప్పారు. సో ఇదొకటి. ఇంకా లాస్ట్ ఇది వచ్చేసి మనం ఎలా ఆలోచిస్తాము, మనం ఈగోతో ఎలా ఆలోచిస్తాము, మన పూర్ణాత్మ ఎలా ఆలోచిస్తుంది. సో మనకి ఏదైనా రాలేదనుకోండి, మన ఈగో ఎలా ఆలోచిస్తుంది? ఫస్ట్ది నాకు ఇది రావట్లేదు, ఆహా నేను అనుకున్నది నాకు రావట్లేదు, నాకు కావాల్సింది నాకు రావట్లేదు, నాకు ఇది కావాలి, నాకు డబ్బు, పిల్లలు, ఇంకేదో మనం అనుకుని ఉంటాం నాకు ఇది కావాలి అని. అది మనం కావాలనుకున్నది ఎంత ప్రయత్నం చేస్తున్నా రావట్లేదు. అప్పుడు మనం ఏమనుకుంటాం, నాకు కావాల్సింది నాకు రావట్లేదు అని మనం అనుకుంటాం. కానీ అప్పుడు మన మన పూర్ణాత్మ ఏమంటు మన పూర్ణాత్మ పూర్ణాత్మ స్థితిలో ఏముంటుందంటే, మనకు మనం అనుకున్న దానికన్నా ఇంకెంతో గొప్పది వచ్చేది ఉంది.
నేను అనుకున్న దానికన్నా, నేను ఊహించుకున్న దానికన్నా ఇంకా ఇంకా పె- పెద్దదేదో వచ్చేది ఉంది, అందుకే ఇది రాలేదు. అదే అనుకుంటాం కదా చాలా మంది. ఆ నేను అనుకున్నది రావడం లేదు, లేకపోతే ఒక నష్టం వచ్చింది, ఒక జాబ్ పోయింది, ఓ అంటే ఇంకేదో గొప్పది వచ్చేది ఉంటుందిలే, ఇంకేదో మంచిది జరిగేది ఉంటుందిలే, అందుకే ఇలా జరిగి ఉంటుంది. ఒక చెడు జరిగినా, ఒక నష్టం జరిగినా ఇంకేదో మంచిది వచ్చేది ఉంటుందిలే అని మనం వింటూ ఉంటాం. సో మనం అనుకున్నది రావట్లేదు అని మనము చిన్న లెవెల్గా ఆలోచిస్తే పెద్ద లెవెల్ లేదు, ఇది ఇంకేదో మంచిది వచ్చేది ఉంది అని అని చెప్తుంది. ఇంకోటి, ఇది నా వల్ల కాదు, ఇది నాకు కష్టంగా ఉంది అని మనము ఒక చిన్న స్థితిలో ఆలోచిస్తే, ఈగో స్థితిలో, అబ్బా ఈ పని కష్టంగా ఉంది అని అనుకుంటే, పూర్ణాత్మ ఏమంటుంది? ఈ పని నా సామర్థ్యాన్ని పెంచుతా ఉంది. మనమేమో చిన్న లెవెల్గా అబ్బా ఈ పని నాకు రాదు, ఇది నాకు కష్టము అనుకుంటుంటే, కానీ పూర్ణాత్మ ఏమంటుంది? ఈ పని నీ సామర్థ్యాన్ని పెంచుతా ఉంది, నన్ను ఇంకా స్ట్రాంగ్ చేస్తా ఉంది అని ఆ పూర్ణాత్మ గుర్తిస్తుంది. సో దేనైనా వెనక కూడా గొప్ప సత్యం ఉంటుంది, గొప్ప గిఫ్ట్ ఉంటుంది. మన చిన్న దృష్టితో చూస్తే మనకు లోపాలు కనిపిస్తాయి, మన పూర్ణాత్మ స్థితి నుంచి చూస్తే దాంట్లోని సత్యం తెలుస్తుంది. అందరూ ఆనందంగా ఉన్నారు కానీ నేను ఆనందంగా లేను, మూడవది. సో అప్పుడు ఇక్కడ పూ- పూర్ణాత్మ దృష్టిలో ఎలా ఉంటుందంటే, అందరూ వాళ్ళ జీవితంలోని ఆనందం సైడే చూపిస్తారు కానీ వాళ్ళ లోపల ఉన్న ఆ దుఃఖం సైడ్ చూపించరు. అది మనం చూసి అదే అందరూ ఆనందంగా ఉన్నారు నేను లేదు అనుకుంటుంటాం. అందరిలో కూడా కష్ట సుఖాలు ఉంటాయి, దుఃఖం అనేది ఉంటుంది. కానీ వాళ్ళు బయటకి మాత్రం ఆనందం అనే ఫేస్ మంచి సైడ్ చూపిస్తారు, దుఃఖం సైడ్ చూపించరు. అందుకే మనకు అందరు హ్యాపీగా ఉన్నారు నేను లేను కదా అని అనిపిస్తుంది. నాలుగవది, నేను ఎప్పుడు ఓడిపోతున్నాను, నేను ఎప్పుడూ ఓడిపోయేవాడిని అనుకుంటే, మరి పూర్ణాత్మ ఏమంటుందంటే, మనము ఓడిపోవడం కాదు నేర్చుకోవడము. మనం తప్పుల ద్వారా నేర్చుకుంటున్నాము. అక్కడ ఫెయిల్ అయినాము అంటే, ఓడిపోయినాము, ఓటమి వచ్చిందంటే ఫెయిల్యూర్ కాదు, అక్కడ నేర్చుకున్నాం. ఓకే, ఇలా చెయ్యకూడదు అని నేర్చుకున్నాం. అలా చెయ్యకూడదు, ఇలా చేయకూడదు, ఇట్లా చేయాలి అనేది మనం నేర్చుకుంటున్నాము.
ఇది నా వల్ల కాదు, నేను మానే ఇది వదిలేస్తున్నాను, నేను ఇది వదిలేయాలనుకుంటున్నాను అంటే పూర్ణాత్మ అంటుందంట, లేదు నువ్వు ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నావు, వదిలివేయడం కాదు, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నావు. ఏదైనా కష్టం వచ్చినా మనం తొందరగా వదిలేస్తాం, ఆ పనిని వదిలేస్తాం. గొప్ప గొప్ప వాళ్ళ చరిత్రలు చూసుకుంటే, అదే ఐఏఎస్ ఐపీఎస్ తెచ్చుకున్న వాళ్ళ కథలు, లేకపోతే ఇంకేదైనా సాధించిన వాళ్ళు, అసలు ఎవరెస్ట్ ఎక్కిన వాళ్ళు, ఎవరిదైనా మనం చరిత్ర చూసుకుంటే, ఒక సక్సెస్ పర్సన్ని చూసుకుంటే వెనక ఎంతో హార్డ్ వర్క్ ఉంటుంది. వాళ్ళు దాన్ని వదిలేయరు. ఏదైనా సాధించాలన్నా దాన్ని వదిలేయకుండా అలాగే ప్రయత్నం చేస్తుంటారు. సో నేను అనుకున్నది నాకు రావడం లేదు అని అనుకుంటున్నా, లేదు ఇంకేదో గొప్పది వచ్చేది ఉంది. అలా కాదు ఆలోచించాల్సింది, ఇంకేదో గొప్పది వచ్చేది ఉంది. ఈ పని చాలా కష్టంగా ఉంది నాకు అంటే, లేదు ఈ పని నీ సామర్థ్యాన్ని పెంచుతా ఉంది. అందరూ ఆనందంగా ఉన్నారు నేను లేను అంటే అందరిలో కూడా కష్ట సుఖాలు ఉన్నాయి. ఆ కష్టం మనకు వాళ్ళు చూపించడం లేదు. నేను ఎప్పుడు ఓడిపోతున్నాను అంటే, లేదు నువ్వు ఓటమి నుంచి నేర్చుకుంటున్నావు. సో అందుకే పత్రి సారు సక్సెస్ ఫెయిల్యూర్ అన్నది రెండు ఒకటే ఆత్మకు అని చెప్తారు. సక్సెస్ అన్నది మనకు ప్రాపంచిక లాభం కనిపిస్తే, ఓటమి అన్నది ఆత్మపరంగా లాభము అంటారు సార్. ఏదైనా విషయంలో సక్సెస్ వస్తే ప్రాపంచికంగా మనకు లాభం కల్లా కనిపిస్తుంది, కానీ ఓటమి అన్నది ఆత్మకు లాభం, ఆత్మకు పాఠాలు నేర్పిస్తుంది. సో అందుకే ప్రతి ఒక్కరు వాళ్ళ లైఫ్ ప్రణాళికలో ఓటమిలు గెలుపులు రెండు పెట్టుకుంటారు. ఒకటే కేవలం గెలుపులే ప్రణాళిక చేసుకోము, ఓటమిలు ఛాలెంజ్లు కూడా పెట్టుకుంటాం. ఎందుకంటే సక్సెస్ల కన్నా ఓటమే మనకు ఎక్కువ నేర్పిస్తుంది. మనం వదిలేయాలనుకుంటున్నాము అంటే మనం ఇప్పుడే ప్రారంభించాము, అంత తొందరగా వదిలేయకూడదు అని ఈ పాయింట్ చెప్తుంది. సో ఇది ఫ్రెండ్స్.